హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొల్లూరు వజ్రాల వేట, కొల్లూరు వజ్రాల వేట కోసం వచ్చి చాలామంది అయితే వెనక్కి తిరిగిపోతున్నారనమాట. కోల్లూరు పులిచింతల ప్రాజెక్టుకు సంబంధించిన నాగార్జున సాగర్లో నీళ్లు వదిలారని, నీళ్లు వస్తున్నాయని పొంతులు గారి పొలం అంతా మునిగిపోతుంది, కృష్ణానది అంతా వాటర్ పెరిగిపోతుంది, పొంతులు గారి పొలానికి వజ్రాల వేటకి రావద్దు అని ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను. చాలామంది అయితే చూశారు, కొంతమంది చూడలేదు బహుశా. అయితే చాలామంది తెలియని వారు చాలామంది అయితే ఈరోజు ఆదివారం కాబట్టి వజ్రాల వేట కోసం జనాలైతే కుప్పల కుప్పలుగా వచ్చారు. బళ్ళు వేసుకొని, ఆటోలు వేసుకొని చాలామంది అయితే కుప్పల కుప్పలుగా వచ్చారు. తెలియని వారైతే చాలామంది డైరెక్ట్గా పొంతులు గారి పొలం దగ్గరికి వెళ్ళిపోయారనమాట. అయితే అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే అసలు ఏ క్షణమైనా సరే మునిగిపోవచ్చు. అంటే ఎలా ఉంటుందంటే పొంతులు గారి పొలం చుట్టూ వాటర్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే పొంతులు గారి పొలంలో అవంతా మెరక కాబట్టి, రాళ్ళ కుప్పలు అవన్నీ మెరక అనమాట. ఎందుకంటే అవన్నీ కూడా వజ్రాల కోసం జల్లెడబట్టి రాళ్ళన్నీ కుప్పలు కుప్పలుగా పోశారు కాబట్టి అవన్నీ కూడా మీకు తొందరగా మునగదు. కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ చుట్టుపక్కల కొన్ని సట్టాలు, కొన్ని డౌన్ ప్రాంతాలు ఉన్నాయన్నమాట. అంటే కోలూరు కానించి పులిచింత పోయే లోపల కొన్ని డౌన్ ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో కనుక వాటర్ వచ్చాయంటే మాత్రం ఇక మనం బయటికి రావద్దు కాదు. అయితే చూద్దాం నిన్నటికి ఇప్పటికీ అసలు వాటరు ఎంతవరకు పెరిగాయి అనేది మనం ఒకసారి చూద్దాం. నీళ్ళు అయితే చాలా పెరిగినాయి అంటున్నారు. నాగార్జున సాగరు కానాలైతే మాత్రం ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఏ క్షణమైనా సరే ఎత్తే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే పైనుంచి మాత్రం నీళ్లు ఫుల్గా రావడంతో అధికారులు ఎప్పుడైనా సరే నీళ్లు వదిలే అవకాశం ఉందని అంటున్నారు అనమాట. చూద్దాం. అసలు మనం ఒక బోధనం అనే ఊరు దగ్గరకు వచ్చామన్నమాట. ఈ బోధనం సుమారుగా ఇది 10 సంవత్సరాలు నీటిలో మునిగిపోయింది. ఆల్రెడీ ఈ బోధనం ఊరు గురించి మనం ఒక వీడియో కూడా పెట్టాము యూట్యూబ్లో, చాలామంది చూశారు. అయితే ఈ ఊరమ్మిట అనమాట, ఇది కృష్ణానది ఒడ్డునే ఉంటుంది ఈ ఊరు. ఇది కూడా బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో ఒకటనమాట. ఇక్కడ నుంచి మనకు వజ్రాలు ఇవన్నీ గనులే, వజ్రాలకు సంబంధించిన గనుల ప్రాంతాలు ఇవన్నీ. ఈ ఊరు పొలాలు, ఈ ఊర్లో కూడా వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. కానీ ఇది 10 సంవత్సరాల తర్వాత బయటపడ్డ ఊరు అన్నమాట. చూడండి ఇవన్నీ, ఈ ఊరు అమ్మిటే ఉంటుంది కృష్ణానది. అయితే మనం చూద్దాం, ఇప్పుడు కృష్ణానది దగ్గరకైతే వెళ్ళిపోదాం. అసలు ఆ ప్రాంతం ఎలా ఉంది, ఆ ఊరు ఎలా ఉందో మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. కృష్ణానది దగ్గరికి వెళ్ళిపోదాం. కృష్ణానది దగ్గరకు వచ్చేసాము.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. చూద్దాం. కృష్ణానది దగ్గరకైతే వచ్చేసాం అనమాట. ఇది ఒక బోధనం అనే ఊరు. ఊరు నాయన నీళ్లు పెరిగిపోయాయి చాలా చాలా అంటే చాలా పెరిగిపోయాయి నీళ్ళు. కృష్ణానది దగ్గరకైతే మనం వచ్చామన్నమాట. చూద్దాం అసలు ఈ ప్లేస్ ఎలా ఉందో చూద్దాం. నిన్న వీడియో తీసినప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్ళాను, ఈరోజు ఒక ప్లేస్కి వెళ్ళాను. చాలా చాలా వాటర్ అయితే వచ్చేసాయి, నీళ్ళైతే. ఇదంతా కూడా ఊరు అనమాట, బోధనం అనే ఊరు. అసలు ఇదంతా కూడా మునిగిపోతుంది ఈ బోధనం. అదిగో మీరు చూస్తున్నారు ఆ ట్యాంకి, ఈ స్కూలు, ఈ ట్యాంకి, ఆ ఊరు, ఆ చర్చి, అదిగో ఆ ఇల్లు, ఈ ఇల్లు మొత్తం ఒకటంటే ఏం లేదు, మొత్తం మునిగిపోయాయి. అయితే పొంతులు గారి పొలానికి వజ్రాల కోసం వెళ్ళి ఈరోజు చాలామంది అయితే వెనక్కి తిరిగి వచ్చేసారనమాట. ఎందుకంటే ప్రస్తుతానికైతే మునగలేదు, కానీ ఈరోజు ఈ నైట్ మాత్రం అది మునిగిపోతుంది. ఎందుకంటే అక్కడ మాత్రం ఏ క్షణమైనా సరే నీళ్లు వదిలే అవకాశం ఉంది కాబట్టి నైట్ నైట్ రోజు రోజు గంట గంటకి వాటరు పెరిగిపోతున్నాయన్నమాట పులిచింతల ప్రాజెక్టులో. అందులో ఈరోజు చాలామంది ఆదివారం కదా అని చెప్పేసి, ఎందుకంటే ఎక్కువగా వజ్రాల వేటకి చాలామంది ఎవరైనా సరే ఎక్కువగా ఆదివారం పూటే వెళ్తారనమాట. ఎందుకంటే ఆ రోజు ఎవరికైనా సరే సెలవు రోజు కాబట్టి ఆదివారం పూటే అందరూ వజ్రాల కోసం వెళ్తారు. అందులో కొంతమందికి సెంటిమెంట్ ఏమిటంటే ఈరోజు అమావాస్య అంట, నాకైతే తెలీదు, ఈరోజు అమావాస్య అంట, ఆదివారం అమావాస్య అని కొంతమంది ఈ గారెకట్లో అవి నరుక్కుని పోతూ ఉంటారు. ఆదివారం అమావాస్య రోజు వజ్రాలన్నీ బయటకు వస్తాయి భూమిలో నుంచి అని కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది. అది మరి నాకైతే తెలియదు. అయితే అట్లా కూడా చాలామంది ఈరోజు ఆదివారం కదా అని చెప్పేసి ఈరోజు పొంతులు గారి పొలానికి అయితే జనాలు కుప్పలు కుప్పలుగా అయితే వచ్చారనమాట. అయినా ఏం చేస్తావు కానీ నిరాశతో చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే పొంతులు గారి పొలానికి వెళ్ళే ముందరే కొన్ని డౌన్ ప్రాంతాలు ఉంటాయి. ఆ ప్రాంతంలోకి వాటర్ వచ్చింటే మాత్రం ఆడికి వెళ్ళాతి కాదు, ఇంకా పొంతులు గారి పొలంలో ఇరుక్కుని పోతాం అనమాట. ఓ ఇక్కడేదో చేప పడిపోయింది, వాలకి చేప. ఓరి నాయన, ఇక్కడ ఒక ట్యాంకీ ఉంది, ట్యాంకీ కూడా మొత్తం మునిగిపోయింది. ఓరి కృష్ణానది పెరిగిపోయింది. ఇది చేప, వాలక చేప, ఈడ పెద్ద చేప. మరి ఈడ ఎందుకు చనిపోయిందో తెలియదు. మరి ఎవరన్నా ఇక్కడ చేపలకు వచ్చి కొట్టుకొచ్చిందా లేకపోతే ఇదేమన్నా పడేశారో తెలీదు. ఊరు నాయన, మామూలుగా లేదు. అంటే సుమారుగా ఇది దగ్గర దగ్గర 10 కేజీలు ఉండొచ్చు. 10 కేజీలు చేప అనమాట. సుమారుగా కేజీ 200 రూపాయలు ఉంటుంది. 2000 రూపాయలు చేప ఇది, ఒకటే చేప.
ఇక్కడ బాటిల్స్ గీటిల్స్ అన్నీ కొట్టుకొచ్చినాయి. ఇది ట్యాంకీ అనమాట. అది మీరు చూస్తున్నారు ట్యాంకీ. ఊరి నాయన, కృష్ణానది నీళ్ళు మొత్తం పెరిగిపోయినాయి. నేను మొన్న వీడియో తీసినప్పుడు దగ్గర దగ్గరగా సుమారు చాలా లోపలికి వెళ్ళి వీడియో తీశాను. కానీ ఈరోజు మాత్రం చూడండి, అసలు నీళ్లు మామూలుగా లేవు, పిచ్చి పిచ్చిగా పెరిగిపోయినాయి. ఒక్క రోజే నిన్నటికి ఇవాళకి ఇంత పెరిగిపోయినాయి వాటరు. ఈ చెట్టల్లో ఈ గడ్డిలో పాములు కూడా ఉంటాయి. అవతలకి వెళ్ళిపోదాం. ఊరి నాయన, నీళ్లు మామూలుగా లేవు అసలు. సాగర్ నుంచి మరి ఈ వాటర్ సాగర్ కానాలైతే తీయలేదు, కానీ నీళ్లు మాత్రం మరి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. కొంతమంది వలలు కూడా వేసారు. అసలు నీ కృష్ణానదిలో పిచ్చి పిచ్చిగా పడుతున్నట్టున్నాయి. ఇంత తాకిడికి ఇంత ఫోర్స్ కూడా వలలు వేశారు. మీరు చూస్తున్నారు పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది అనమాట. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి గల కారణం ఏమిటంటే, వజ్రాల వేట కోసం వస్తున్న పొంతులు గారి పొలంలో వజ్రాల వేట కోసం వచ్చే వారి కోసం నేను ముఖ్యంగా చెప్తున్నాను. దూర ప్రాంతాల నుంచి వజ్రాల కోసం పొంతులు గారి పొలానికి వచ్చేవారు ఎవరు రావద్దు. ఎందుకంటే నాగార్జున సాగర్లో గేట్లు ఏ క్షణమైనా ఎప్పుడైనా వదిలే అవకాశం ఉంది కాబట్టి, అబ్బో నాయనా, అమ్మ, ఏ క్షణమైనా వదిలే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఎక్కిన ఈ మెరక కూడా మునిగిపోతుంది. ఆ ట్యాంకీ కూడా కనిపించదు ఏమి అసలు. ఆ ట్యాంకీ గింకి మొత్తం మునిగిపోతాయి అన్నమాట. మీరు చూస్తున్నారు నాన్న, అదంతా కృష్ణానదే. ఇవన్నీ మీరు చూసే మొత్తం పెద్ద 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 కుంటలు గుట్టలు. ఆల్రెడీ నిన్న నేను ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో కనిపించే పొలాలు, బీడు భూములు, రోడ్లు గీడ్లు మొత్తం మునిగిపోయాయి. నది మాత్రం మామూలుగా రావట్లేదు. ఇక్కడ గాలికి నా వాయిస్ వినపడుతుందో లేదో మీకు. ఇక్కడైతే అవతలకి ఇవతలకి దాటిపోయారనమాట. ఒక వారం క్రితమే, ఒక వారం రోజుల క్రితం లేదా 4 రోజుల క్రితం కూడా కృష్ణానది యువతల పక్క నుంచి, ఇది కొంచెం లైట్ దారి అనమాట, యువతల నుంచి అవతలకి దాటిపోయారనమాట. అంత లోతు తక్కువ ఉందన్నమాట. కానీ ఇప్పుడు దాటడానికి లేదు. సుమారుగా నాకు తెలిసి అక్కడ మధ్యలో మాత్రం 100 నుంచి 150 అడుగుల లోతు ఉంటుంది, అంత లోతు ఉంటుంది అనమాట. ఇప్పుడు అన్ని వాటర్ అయితే వచ్చాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలానే ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల కోసం, కొత్తగా వజ్రాల వేట కోసం వచ్చేవారు పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో అయితే ఎవరు ఇప్పుడు రావద్దు. అటు తెలంగాణ అయినా సరే, ఇటు ఆంధ్ర అయినా సరే. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులోకి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ ముంపు ప్రాంతాలన్నీ ఎప్పట్లాగానే మునిగిపోతున్నాయి అన్నమాట. పొంతులు గారి పొలం ఇప్పుడు వరకు చాలా మంది అయితే వచ్చి వెతుక్కున్నారు. ఇక నుంచి చాలా మంది అయితే వద్దాం వద్దాం, రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం రాలేదు. పాపం వాళ్ళకి ఇప్పుడు అల్లంగా ఛాన్స్ లేదు. మళ్ళీ ఈ వాటర్ అంతా కూడా ఎప్పుడు తగ్గిపోతాయో ఇక అప్పుడు వచ్చి మళ్ళీ ఎత్తుక్కోవటమే. కానీ చాలా మంది అయితే వెతుక్కున్నారు, కొంతమందికి అయితే వజ్రాలు దొరికాయి. రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం అనుకునేవారు మాత్రం ఇక నుంచి రావద్దు. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే అడుగు పొడుగు ఆ పొంతులు గారు ఆ పొలం చుట్టూ, ఆ చుట్టుపక్కల ఎవరైనా సరే, ఆ చెట్టల్లో బుట్టల్లో ఎవరైనా సరే, ఆ మధ్యలో ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం తట్టా బుట్ట సర్దుకొని అందరూ బయలుదేరి వచ్చేసేయండి. ఇబ్బంది పడతారు. ఎందుకంటే వర్షం పడితే అట్నొకటి రావచ్చు, ఎండలు కాస్తే అట్నొకటి రావచ్చు, కానీ అసలు ఏకంగా వరద ప్రవాహం నీళ్ళే వస్తే ఇంకా మీరు ఇబ్బంది పడతారనమాట. అందుకనే మీరు ఎవరు ఆ చుట్టుపక్కల ఉండొద్దు. ఏ క్షణమైనా సరే నీళ్ళు వదిలే అవకాశం ఉంది. అసలు ఈ నైటే, ఈ సాయంత్రమే నీళ్లు వదలాలని చెప్పి అనుకుంటున్నారు అధికారులు. లేదా ఈ సాయంత్రం వదలకపోతే కనీసం రేపు ఉదయం అయినా సరే వదులుతారనమాట. ఎందుకంటే ఆల్రెడీ నాగార్జున సాగర్ ఫుల్గా నిండు కుండలా ఉందనమాట. నిన్నటికి ఇప్పటికి, నిన్న ఆల్రెడీ నేను ఒక వీడియో తీసాను. ఆ వీడియోకి అసలు ఇప్పుడు తీసే వీడియోకి చాలా చాలా డిఫరెంట్గా ఉంది. నిన్నైతే అసలు ఇన్ని నీళ్లు లేవు. అసలు ఈ రోజైతే మరీ దారుణంగా ఉన్నాయి వాటర్ అయితే. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు ఇస్తాను. నీళ్ళ గురించి ఇంకా పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఎంత పెరుగుతాయి అంటే చాలా పెరుగుతాయి. నిన్న సాయంత్రానికే పులిచింతల ప్రాజెక్టు గేటుల దగ్గర 13 అడుగులు ఎత్తు వాటర్ పెరిగినాయి అని చెప్పి నేను విన్నాను. మరి ఇప్పుడు ఈరోజు ఇంకా ఎక్కువ పెరిగి ఉంటాయి, చూద్దాం. అసలు ఇంకా వాటర్ ఫుల్గా వస్తాయన్నమాట. పులిచింతలో నాగార్జున సాగర్లో కనుక గేట్లు కనుక ఓపెన్ చేస్తే మాత్రం రెండే రెండు రోజులు మొత్తం ఫుల్, మొత్తం 40 టీఎంసీలు వచ్చేస్తాయి అనమాట పులిచింతల ప్రాజెక్టులోకి. చూద్దాం, ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెడదాం. ఆల్రెడీ కోల్లూరు సంబంధించిన, కోల్లూరు వజ్రాలకు సంబంధించిన చాలా చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. రాబోయే రోజుల్లో వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాలు, వెంకటాపాలానికి సంబంధించిన అడవి పొలాలు, అలాగే వెంకటాపాలెం వజ్రాల గనులు, చాలా మందికి కోలూరు సంగతి తెలుసు, కోలూరు పొలాలు, కోలూరు అడవి ప్రాంతాలు, కోలూరు పొంతులు గారి పొలం గురించి తెలుసు. కానీ వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాలు, వెంకటాపాలానికి సంబంధించిన వజ్రాల గనుల గురించి ఎవరికి తెలియదు. ఎవరికి తెలియని విషయాలు నేను రాబోయే రోజుల్లో, రాబోయే నా వీడియోల్లో మీకు చెప్పబోతున్నాను. నేను తిరుగుతున్నాను, నాతో పాటే మీకు కూడా చూపించబోతున్నాను. చూడండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.